హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. నేనైతే ముందు రెండు వీడియోలు అయితే షేర్ చేశాను కదండి. నేను షిరిడి వస్తా అక్క వాళ్ళ ఇంటికి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నుంచి అక్క వాళ్ళు మేము అందరం కలిసి వచ్చామని చెప్పి ఒక వీడియో పెట్టాను. మళ్ళీ నా జర్నీ అనేది ఎలా సాగింది, నేను ఎలా ఇబ్బంది పడ్డాను అని చెప్పి ఒక వీడియో షేర్ చేశాను. అవి కూడా చూశారు కదా. చూస్తే మీకు ఈ వీడియో అర్థమైద్దని నేను అనుకుంటున్నాను. అయినాక షిరిడి వచ్చినాక షిరిడి కూడా వచ్చానని చెప్పి వీడియో షేర్ చేశాను. షిరిడి వచ్చిన రోజే షిరిడి బాబాని దర్శనం చేసుకొని శనిపూర ఆలయానికి కూడా వెళ్ళామండి. శనిపూర ఆలయం అంటే శనీశ్వర ఆలయానికి కూడా వెళ్ళాము. అక్కడ నువ్వుల నూనెతో చక్కగా అభిషేకం చేసుకొని పూజ చేపించుకొని కూడా వచ్చామని చెప్పి కూడా వీడియో షేర్ చేశాను. ఇక అయిపోయినాక తెల్లారండి, వచ్చిన రోజు అంటే మేము పదింటికి వచ్చాం కదండి, పదింటికి వచ్చాము. పదింటికి వచ్చి తానాలు చేసి బాబాని దర్శనం చేసుకొని ఇక మేము శనిపూర ఆలయం అక్కడికి వెళ్ళి వచ్చేసరికి మాకు నైట్ పన్నెండు అయిందండి. మళ్ళీ పొద్దున్నే ఆరింటికి లేసామన్నమాట. నైట్ పన్నెండింటికి పడుకొని మళ్ళీ పొద్దున్నే ఆరింటికి లేసాం. పొద్దున్నే ఆరింటికి ఎందుకు లేసాము కూడా చెప్తానండి. మేమైతే జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్తున్నాము. జ్యోతిర్లింగం దగ్గరికి శివయ్య దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూడాలి అనుకుంటే మటుకి ఒక వారం రోజులు ట్రిప్ అయితే వేసుకోవాలండి. ఒక వారం రోజులు కనుక ఉండేటట్టు చూసుకొని కనుక వస్తే ఈ చుట్టుపక్కల చూసేవి చాలా ఉన్నాయంట చూసేవి. కానీ మేము రెండు సార్ మూడు సార్లకే వెళ్ళామండి. ఆల్రెడీ రెండు చూపించేసా కదా, శనిపూర ఆలయం ఒకటి, శ్రీ బాబా దగ్గరికి రెండు, ఇంకొకటి కూడా జ్యోతిర్లింగం దగ్గరికి మళ్ళీ మధ్యలో ఆగాము. అది కూడా మీతో షేర్ చేసుకుంటా వెళ్తా ఉందాం, మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాను, ఏమేమి చూశాను అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటిదంటే అండి, ఇక్కడ మేము వ్యాన్ ఎక్కినాక మేము ఆరుగురమే కనిపించా కదా కనిపించాం కదండి స్టార్టింగ్లో మీకు. అక్కడ మేము ఎక్కినాక వ్యాన్ ఎక్కినాక రెండు సార్లు వ్యాన్ ఎక్కినాకండి కనీసం గుడి దగ్గర నుంచి మేము ఉండే రూమ్ దగ్గరికి కనీసం మూడు సార్లు నాలుగు సార్లు తిప్పారు వ్యాను. ఎందుకు తిప్పారో కూడా చెప్తానండి. ఎందుకంటే ఆ వ్యాన్ నిండాలన్నమాట. నిండిన దాకా పోనివ్వరు ఎక్కడికి. మేము పొద్దున పూట టీ దాకా ఎక్కామండి. ఎనిమిదిన్నరకో ఏడున్నరకో ఎనిమిదిన్నరకో ఎక్కాము. పదింటి దాకా గుడి చుట్టూరు రూముల చుట్టూరు తిప్పారనమాట. అక్కడికి మేము ఎన్నిసార్లు దిం దిం దిగటం ఎక్కటం దిగటం ఎక్కటం మాకైతే ఇసుకొచ్చేసిందండి. అంటే ఒక ఆరుగురు ఇంకొక దానికి లేట్ ఉండలేకపోయారనుకో దానిలోకి ఎక్కించేవాళ్ళు అనమాట. మళ్ళీ అక్కడ కాదని చెప్పి మళ్ళీ ఇంకొక దాంట్లోకి ఎక్కించారు. అట్ట బాగా ఇసుకిచ్చి మాకైతే నిజంగా నేనైతే ఆ వ్యాన్లో అరిసే అరిసాను అనమాట. అంత గొడవ కూడా జరిగింది, అరిశానండి. అయితే వాళ్ళకి హిందీ ఎక్కువ హిందీ తెలుగు వాళ్ళు అయితే లేరు. మేము ఇక్కడ యాన్లో ఎక్కినాకండి అందరూ మన తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. మా అదృష్టం ఏంటంటే అందరూ తెలుగు వాళ్ళే ఎక్కారు. అటు తిరిగి ఇటు తిరిగి ఏం చేశారంటే అందరిని ఒక యాన్లో తెలుగు వాళ్ళని ఎక్కించారు. నేను లాస్ట్లో మీకు చూపెడతానులేండి, అందరం తెలుగు వాళ్ళే ఉన్నాము. అయినాక మేము మాట్లాడేది వాళ్ళకి అర్థమైద్దంట. అయితే కాకుంటే వాళ్ళు అర్థం కానట్టు నటిస్తున్నారు. వాళ్ళకి అన్నీ అర్థమైతే ఇన్ని సంవత్సరాలు పెట్టి బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ అర్థమైతే, కాకుండా అర్థం కానట్టు నటిస్తారు. మన తెలుగు వాళ్ళని కొంచెం చులకనగా చూస్తారనమాట అని అక్కడ తెలుగు వాళ్ళ వాళ్ళు అందరం అనుకుంటున్నాం అనమాట. అంటే ఒక సీట్లో మనం కూర్చున్నాం అనుకోండి, ఆ సీట్ మార్పిచ్చేసి ఇంకో సీట్లోకి, ఇంకో సీట్లో నుంచి ఇంకో సీట్లోకి అలా బాగా ఇసుకిచ్చారండి. పదింటి దాకా మమ్మల్ని రెండు మూడు గంటలు చెప్పి ఇసుకిచ్చారనమాట. సరే పోనీ మేము దిగేసి ఇంకొక దానిలోకి ఎక్కుదామంటే లేదు లేదమ్మా కూర్చొని కూర్చొని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి అలా రెండు మూడు గంటలు ఇసుకిచ్చారండి. ఇసుకిచ్చి జనాన్ని అందరినీ అయితే ఎక్కిచ్చారు. ఎక్కించినాక ఈ వ్యాన్ అయితే నిండిపోయింది. ఇరవై మంది దాకా ఉన్నాము, ఇరవై మంది ముప్పై మంది ఉన్నామండి. మొత్తం ఇది పెద్ద వ్యాన్ అనమాట. ముప్పై మంది దాకా ఉన్నాం ఉన్నాము. అయితే కాకపోతే ఈ ముప్పై మంది కూడా అందరం తెలుగు వాళ్ళవేనండి. అయితే నేను ఇక్కడ అరిశానని చెప్పాను కదండి. అయితే మా అబ్బాయిని ఒక సీట్లో కూర్చోబెట్టినాక సరే నేను కూర్చున్నాము. అప్పటికి రెండు మూడు వ్యాన్లు మారామండి. సర్లే కూర్చున్నాంలే అని చెప్పి కూర్చున్నాం, ఇదే అని కదా అని మేము అనుకున్నాము. మళ్ళీ మా అబ్బాయిని లేపేసి ఇంకోసారి కూర్చోపో, అక్కడ ఇంకొకరు కూర్చుంటారని చెప్పి అక్కడ వాదన పెట్టుకున్నారు. అక్కడ గొడవాడానమాట నేను. అక్కడ గొడవ పడ్డాను. నేను అస్సలు ఊరుకోలేదండి. ఎందుకనంటే అప్పటికి మమ్మల్ని చాలాసేపు పెట్టి ఇసుకిచ్చారనమాట. చెప్పాను కదా మీకు, ఈ వ్యాన్ కాదు ఆ వ్యాను, ఆ వ్యాన్ కాదు ఈ వ్యాన్ కాదు అని అలా ఇసుకిచ్చేసరికి నాకు ఇసుక పుట్టిపోయి అసలుకి మేము ఆరుగురం కూడా దిగిపోతాం, మేము ఉండమని చెప్పి నేనైతే నాకు కోపం వచ్చి అరిచేసానండి. వాళ్ళకేమో నాకేమో హిందీ రాదు, వాళ్ళేమో తెలుగులో మాట్లాడరు. నాకు వచ్చింది నేను అరిచాను, వాళ్ళకి వచ్చింది వాళ్ళు అరిచారనమాట. అయిపోయింది అక్కడ వరకు. అంటే అక్కడ అరిసింది వాళ్ళైతే ఏమీ లేదండి, కాకుంటే సీట్ అయితే మారాలి అని చెప్పి అన్నారు. ఇక అదండి. అయితే ఇక్కడ ఎక్కిన ముప్పై మందికి ఒక విషయం అయితే వాళ్ళకి చెప్పలేదంటండి. అయితే మాకైతే చెప్పారు, కానీ వాళ్ళకైతే చెప్పలేదంట. ఆ ఒక్క విషయం ఏంటిది, ఆ ఒక్క విషయం గురించి గొడవే గొడవ అయితే రచ్చ రచ్చ జరిగిందండి, మామూలుగా జరగలేదు. అది రియల్గా మీకు వాయిస్ పెడతా నేను. వాళ్ళు హిందీలో మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడే మాట అనేది మీకు అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నాను. అంటే తెలిసిన హిందీ వచ్చిన వాళ్ళు మా వాళ్ళకి అర్థమైద్ది కదా. నేను రియల్గా పెడతాను వాయిస్ అయితే. అక్కడ ఒక పెద్ద రచ్చ జరిగింది. ఆ రచ్చ గురించి అయినా మీ ఈ వీడియో అనేసి నెట్ వేయకుండా అయితే వీడియో అయితే చూసేయండి. అయితే ఆ ఒక్క విషయం ఏంటిదో కూడా చెప్తానండి. మేము జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్తున్నాం కదా, అయితే పొద్దున పూట పదింటికి వ్యాన్ ఎక్కాము. ఇక్కడ ఒక విషయం ముందు తెలుసుకోవాల్సింది ఒక ఒకటి ఉందండి, అదేంటిదో కూడా చెప్తాను. మనం యాన్ ఎక్కేటప్పుడు మనం ఏ అంటే పుణ్యక్షేత్రాలు ఏమేమి తిప్పుతారు, ఎక్కడికెక్కడికి తీసుకెళ్తారు, ఏంటిది అని చెప్పి మనం మాట్లాడుకోవాలండి. మాట్లాడుకొని అప్పుడు వ్యాన్ ఎక్కాలి. అయితే ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఏం చేశారంటే జ్యోతిర్లింగం కాబట్టి జ్యోతిర్లింగం దగ్గరికే తీసుకెళ్తారు అనుకున్నారు. అనుకొని మనిషికి రెండు వందలు అండి, మనిషికి రెండు వందలు డెబ్బై ఎనిమిది డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు అనమాట. మనిషికి రెండు వందలు తీసుకెళ్ళి తీసుకురావటం రెండు వందలు మనిషికి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. షిరిడీ కన్నా జ్యోతిర్లింగం దగ్గరికి తీసుకెళ్ళాలంటే అంత దూరం ఉండిద్ది అనమాట. ఈ జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళే ముందు మధ్యలోనైతే వ్యాన్ ఆపుతారు. ఆ వ్యాన్ ఎందుకు ఆపుతారో కూడా చెప్తాను. ఆ విషయం అయితే బస్సులో ఎక్కిన తెలుగు వాళ్ళకైతే చెప్పలేదంట, ఎక్కించిన వాళ్ళు చెప్పలేదంట. మాకైతే చెప్పారండి. మేము ఎక్కేటప్పుడు మా అబ్బాయి అయితే కనుక్కున్నాడు అన్నీ కనుక్కొని మధ్యలో ఆపుతారు. మధ్యలో ఆపినప్పుడు అక్కడ మళ్ళీ ఆటోలు ఉంటాయండి. అక్కడ మా ఆటోలు ఎక్కి అప్పుడు మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. ఐదు పుణ్యక్షేత్రాలు అయితే చూపెడతారు. అక్కడ ఆటో ఎక్కి మళ్ళీ ఐదు పుణ్యక్షేత్రాలు అంటే ఐదు గుళ్ళ దగ్గరికి అయితే మనల్ని తిప్పుతారు అక్కడ. ఆ విషయం మాకు చెప్పారు. కానీ ఇక ఈ వ్యాన్లో ఎక్కిన తెలుగు వాళ్ళకి వాళ్ళకి తెలియదంట. తెలియక బా వ్యాన్ దిగినాక ఇక్కడ ఎందుకు దిం ఇక్కడ ఎందుకు దింపారు, ఇక్కడ ఎందుకు ఆగాల్సి వచ్చింది, ఎందుకు ఆగుతున్నారు, మేము మొత్తానికి మాట్లాడుకున్నాం అని చెప్పి అక్కడ రచ్చ రచ్చ చేశారు. అయితే అక్కడ మనం ఐదు గుళ్ళు చూడాలంటే ఆటో పెట్టుకొని వెళ్ళాలంటే మనిషికి వంద రూపాయలు తీసుకుంటారంట. ఆ ఛార్జీ ఎగస్ట్రా అనమాట. అప్పుడు మనకి ఎంత అవుతుంది, మూడు వందలు అవుతుంది ఛార్జీ. అంటే జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళటానికి రావటానికి షిరిడీకి జ్యోతిర్లింగం దగ్గరికి మూడు వందలు ఛార్జీ అవుతుంది. వాళ్ళు ఏమనుకున్నారంటే రెండు వందల్లోనే ఇవన్నీ చూపెడతారు కావచ్చు అని చెప్పి వాళ్ళు ఎక్కారంట. ఎక్కి ఇక కిందకు దిగినాక వాళ్ళతో యానోళ్ళతో మాట్లాడటం, రచ్చరచ్చ చేయటం, మేము వచ్చే యాన్లోనే వెనక్కి వెళ్ళిపోతాము, మాకు అవసరం లేదు, మాకు అలా చెప్పారు, మాకు ఇలా చెప్పలేదు, అది ఇది అని చెప్పి మాట్లాడారు. మాట్లాడినాక చాలాసేపు సర్దుమణిగారండి. ఎందుకనంటే మళ్ళీ వెనక్కి వెళ్ళినా ఉపయోగం లేదు, ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ చూడలేదన్న ఫీలింగ్ వచ్చిద్ది అని చెప్పి అసలుకి అక్కడికక్కడ సర్దుకొని మాట్లాడుకుంటా ఉన్నామన్నమాట. అక్కడైతే ఎంత రచ్చ జరిగింది ఏంటిదనేది మీకు చూపెడతానండి. ఇప్పుడు మనం దగ్గరలోకి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక నేను వీడియో తీశాను. తీసి అసలు మీకు చూపెడదాము, తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇన్ని ఇబ్బందులు ఉంటాయి, మనం తెలియని ఊరు వస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి మీకు చెప్దామని చెప్పి నేను అసలు రియల్గా ఈ వీడియో అనేది చేసి మీకు చూపెడుతున్నాను. ఒరిజినల్గా వాయిస్ కూడా పెడుతున్నాను చూడండి. అయితే
अगर आपको नहीं जाना है तो कोई जबरदस्ती है नहीं।
कोई जबरदस्ती नहीं जाना है, कोई अपना बात है, मगर मेरा कहना ये है, बस वाले ने जब बोला कि मैं पंचवटी ले चलूंगा मंदिर और आपको त्र्यंबकेश्वर मंदिर ले चलूंगा, पंचवटी मंदिर
आपको ऑटो की जरूरत, मेरी बात सुना, सीधा सीधा बात है, आपको पैसा खर्चा अगर नहीं लेना है तो आपको वापिस में जाओ, पैदल में जाओ और जैसे मर्जी चले आओ।
मुझे नहीं मालूम।
ये ये इधर आने के बाद मालूम क्यों पड़ता है आपको करना है नहीं करना क्या मालूम? ये जबरदस्ती है, ये कंपलसरी नहीं कि आके करना है।
करना है तो पैसा दर्शन करो, पैसा भी दर्शन करो। हाँ, तो पंचवटी लेके आया है ये पंचवटी है पूरे। हाँ, इधर पुजरी को पूछ लो ये कौन सा है ये पं... हाँ, आपको मालूम है क्या पंचवटी कहाँ पे अभी? हाँ, हम बताने उसमें भी विश्वास नहीं आपको। ये पंचवटी, अरे ये पंचवटी एरिया है मैडम।
अरे बात सुन लो पहले। देखो तुम्हारे साथ आप समझ लो चीटिंग हो गया, उसका कोई दोष नहीं। अगर पहली बार दूसरी बार कोई आया होगा तो इधर ऑटो से लेके घूमता है, गाड़ी हर छोटा छोटा गली जाता नहीं।
మొత్తం ఆటో కూడా తీసుకెళ్ళి అన్నీ చూసుకొని వస్తానే ఉంటాడు. ఇక్కడే ఉంటాయి మొత్తం. అవన్నీ తిరిగి వచ్చేప్పుడు పది కిలోమీటర్లు పట్టింది అక్కడ. ఆ పది కిలోమీటర్లు.
खबर उतर लेते।
చూశారు కదండి, అందరు కలిసి అక్కడ ఆటో డ్రైవర్ల దగ్గర కానీ వ్యాన్ దగ్గర వ్యాన్ డ్రైవర్ దగ్గర కానీ ఎంత రచ్చ చేశారో చూసారండి. అసలుకి మేము ఇక్కడ ఉన్నాం, మమ్మల్ని ఎక్కడ ఎక్కించుకున్నారో అక్కడ దింపేసేయండి, మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి అని చెప్పి చాలాసేపు వాదనాడారండి. కాకపోతే అందరం ఒక మాట మీద ఉండి ఏంటంటే ఇక్కడ దాకా వచ్చాం కదా, ఇక్కడ దాకా వచ్చినాక వెనక్కి వెళ్ళిపోవటం కాదు, వెనక్కి వెళ్ళిపోతే మనకే లాసు, మనకు డబ్బులు ఇవ్వరు అని చెప్పి ఒక మాట మీద అనుకొని ఇక ఆటోలు మాట్లాడుకొని ఎవరి కాళ్ళు ఎక్కి ఆటోలకైతే వచ్చేసామండి. అక్కడ చాలా టైం పట్టింది. కాకపోతే మీకు నేను ఇక్కడ ఒక ఇరవై నిమిషాలే వీడియో చూపెడుతున్నాను, చాలా టైం పట్టిందండి అక్కడ. ఇక అయితే మేము ఆరుగురం కలిసి ఒక ఆటో అయితే ఎక్కాము. ఆటో ఎక్కి మనిషికి వంద రూపాయలండి, వంద రూపాయలు తీసుకుంటారు. వంద రూపాయలు తీసుకొని ఐదు గుళ్ళు చూపెడతారు మీకు ఇక్కడ. అంటే రాముల వారు లక్ష్మీనారాయణలు రాముల వారు రాముల వారు శూర్పణఖకి ముక్కు కోసిన చాటకి, లక్ష్మీ మళ్ళీ సీతమ్మ తల్లి తపస్సు చేసిన దగ్గరికి, లక్ష్మణుడు తపస్సు చేసిన దగ్గరికి, లక్ష్మీనారాయణలు మళ్ళీ త్రి త్రివే త్రివేణి సంగం, మళ్ళీ ఇంకొకటి శివలింగం దగ్గరికి, మరి రాముడు నల్లరాముడు తెల్లరాముడు అంటే నల్లరాముడు తెల్లరాముడు దగ్గరికి, అలాగా ఐదు గుళ్ళు అయితే తిప్పారండి. నేను కొన్నిసార్లే మీకు వీడియోస్ చూపించాను, నేను కొన్నిసార్లు తీయలేదు, కొన్నిసార్లే తీశాను. ఎందుకనంటే నాకు తెలియని సాట కదండి, కొంచెం భయం వేసింది. ఎందుకంటే గబుక్కన వీడియోలు తీస్తుంటే తీసి ఉండిలో పడేస్తారేమో అని భయం వేసింది నాకు ముందు. అందుకనే చాలాసార్లు నేను వీడియో తీయటానికి నేను ట్రై చేయలేదనమాట. ఇక్కడైతే ఇక్కడ ఎందుకు తీసాము కూడా చెప్తాను. ఇక్కడ అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీస్తున్నారండి. లక్ష్మీనారాయణలు ఇక్కడ ఉండేది మూర్తులు అయితే ఇక్కడ ఉంటారనమాట. ఇక్కడ మనం దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు ఐదు గుళ్ళు అయితే దర్శనం చేయించారండి. వంద రూపాయలు తీసుకొని మనిషికి వంద రూపాయలు తీసుకొని ఐదు గుళ్ళు అయితే ఆటో తిప్పి చూపించారనమాట. ఇక్కడ అందరూ ఫోటోలు తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఆ ధైర్యంతోనే ఇక్కడ మీకు చూపించాను, అందుకే మీరు ఇక్కడ చూడగలుగుతున్నారండి. కొన్ని కొన్ని సార్లు అయితే నేను తీయలేకపోయాను అనమాట. నాకు భయం వేసింది, చెప్పాను కదా ఆల్రెడీ, ఫోన్ లాక్కొని హుండీలో పడేస్తారని భయం వేసింది. అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు నేను తీయటం అసలు తీయలేదండి. ఇప్పుడైతే మనం లక్ష్మీనారాయణని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వచ్చేస్తున్నాం కదా. వచ్చినాక ఇప్పుడు రాముడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. రాముడు శూర్పణఖకి ముక్కు కత్తాడు చూసారండి, ఆ చోట అంట ఇక్కడ.
ఇక్కడేనంట రాముడు ఇక్కడ శూర్పణఖకి ముక్కు కోసాడంట. లక్ష్మణుడు ఇక్కడ తపస్సు చేశాడంటండి. రాముడు కోసం లక్ష్మణుడు తపస్సు చేసిన చేసిన చోటు అంట అనమాట. ఇదంతా ఇప్పుడు మేము ఎక్కుతున్నాం కదా, ఈ చోటంతా అదనమాట. ఇక అది ఈ ఇదంతా చూసి మళ్ళీ వేరే సాటకు కూడా వెళ్ళాము, అది కూడా చూపెడతాను. ఇక్కడ మనకి చూడంగానే రాముడిలాగా కనపడతాడండి. నేను ఫస్ట్ రాముడే అనుకున్నాను, కానీ రాముడు కాదంట, లక్ష్మణుడు తపస్సు చేసిన చోటు. మళ్ళీ ఇంకొక విషయం, రాముడు శూర్పణఖకి ముక్కు కోసాడంట. ఇక్కడ ఇక్కడ మనకి గుర్తులు కూడా పెట్టారండి చూడండి. మనకు అర్థం కాని వాళ్ళు మన తెలుగు వాళ్ళు వస్తారు కదా, తెలుగు వాళ్ళ కోసం అర్థమయ్యేటట్టు పెట్టారో ఎలాగో నాకైతే తెలియదు కానండి, ఇక్కడైతే మీకు అర్థమవుతుంది కదా. నేను ఫస్ట్ చూసినప్పుడు ఈ విగ్రహాన్ని చూసి రాముడు అనుకున్నా, రాముడు కాదంట. తర్వాత అన్నారు లక్ష్మణుడు ఇక్కడ తపస్సు చేశాడంట, ఆ చోటంట ఇక్కడ అని చెప్పి అన్నారు. ఇక్కడ శూర్పణఖకు కూడా ముక్కు కోసింది ఇక్కడే, ఈ చోటేనంట. అందుకని ఈ ప్రాంతాన్ని అంత చక్కగా చూపించారనమాట. హనుమంతుడు, వినాయకుడు అందరూ ఉన్నారు ఇక్కడ. తర్వాత ఇంకొక విషయం అండి, ఇంకో సాటకు కూడా వెళ్ళాము. అక్కడ ఎక్కడికి కూడా మేము చెబుతాను. సీతమ్మ తల్లి తపస్సు చేసిన చోటకు కూడా, మళ్ళీ రావణాసురుడు సీతమ్మని తీసుకెళ్ళిన చోట ఇక్కడంట. ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతుంది కదండి, రావణాసురుడు, సీతమ్మ, పక్కన రాము ఇక్కడ ఉండారు. ఇక్కడైతే మన హిందీలో చెబుతున్నాడు, హిందీలో చెప్పాడు కాబట్టి మాకు అర్థం కాలేదండి. మా పిల్లలను తర్వాత అడిగితే చెప్పారనమాట, ఇక్కడ సీతమ్మదేవి తపస్సు చేసిందంట, తపస్సు చేసిన చోటు. మళ్ళీ ఇంకొక విషయం, రాము రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళిన చోటు అది. అక్కడైతే విగ్రహాలు బయట పెట్టారండి. అయితే గుడి కడుతున్నారనమాట, గుడి పెద్ద గుడి కడుతున్నారు, అందుకని చెప్పి పక్కన పెట్టారు. ఇక్కడ రాముడి విగ్రహం కూడా చూశారు కదా, రాముడి విగ్రహం కూడా అంత పెద్దగా చాలా బాగుంది. ఇక అంత పెద్ద రాముడి విగ్రహాన్ని నేను ఫస్ట్ టైం అండి చూస్తాము. చాలా బాగుంది అసలుకి. ఇంకా రియల్గా చూస్తే ఇంకా చాలా బాగా అనిపించింది, అంత బాగుందండి. అయినాక మళ్ళీ ఇక్కడ రాములవారి గుడికే వచ్చామండి. ఇక్కడ రాములవారు వాడిన వస్తువులు ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. ఈ ప్రాంతం అంతా రాముల వారు తిరిగిన చోటు, ఆయన బాణాలు అవన్నీ చాలా చాలా ఉన్నాయండి. నేను చెప్ప నాకు చెప్పడం కూడా రావట్లేదు, అలాగా చాలా చాలా ఉన్నాయి అన్నమాట. లోపలికైతే ఫోన్ ఎలో లేదండి, ఇది మీకు ఆల్రెడీ నేను బయటే చూపెడుతున్నాను. లోపల తీయటానికి మటుకు ఏం లేదనమాట. అందరూ ఫోన్లు తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నారు, అంటే తీసుకొని అక్కడ పె కౌంటర్లో పెట్టేసుకోవటమే. మనకి లోపలికైతే ఎల్లో లేదండి, తీసుకెళ్ళటానికి లేదు. బయటకు వచ్చినాక ఫోన్లు తీసుకొని ఇలా వీడియోలు తీసుకోవటమేనండి. ఇవన్నీ చూసారా, ఇవన్నీ పాతకాలపు అనమాట. మీకు వీడియోల కన్నా నిజంగా చూస్తే ఇంకా బాగా అనిపించింది. మీకు ఒక విషయం చెప్పనండి, నేను వీడియో తీయటానికన్నా చూడటానికే ఇష్టపడ్డాను. ఎందుకంటే వీడియో తీసే దాంట్లో ఒక్కొక్కటి మిస్ అయిపోతానేమో అనుకున్నాను. అలాగా కొన్ని వీడియోలు కూడా నేను తీయలేదండి. కొన్ని కొన్ని మా పిల్లలు తీశారు, కొన్ని కొన్ని నేను తీసుకున్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు అయితే వీడియో కూడా తీయలేదు. అంటే చూడటానికి అంత ఇష్టపడ్డా నేను.
వీడియోలు తీసుకుంటూ ఉంటే నేను చూసేది మిస్ అయిపోతానేమో, ఇంత దూరం వచ్చాను మిస్ అయిపోతానేమో అన్న ఫీలింగ్ అనమాట. అలాగా కొన్ని కొన్ని వీడియోలు తీయటం కూడా మానేశాను. రాములవారి గుడి లోపలండి, అంటే నెల్లరాముడు అన్నాను కదా, నెల్లరాముడు అనమాట ఇక్కడ ఉంది. తెల్లరాముడు అయితే మీకు చూపించేశాను కదా, ఇక్కడ నెల్లరాముడు అంత బాగున్నాడండి, భలే అనిపించాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ త్రివేణి సంగమానికి అయితే వచ్చేసామండి. రాముడు గుడి చూసి చూసినాక తర్వాత ఇక్కడ త్రివేణి సంగం అండి. అయితే త్రివేణి సంగమం లోపల ఎక్కడో ఉంటుందంటండి. సరస్వతి కోన అనేది లోపల ఉండిద్దంట. రెండే కనపడతాయి అంట, మూడోది కనపడదంట. నాకు అంతగా తెలియదండి ఎక్కడికి తీసుకొచ్చారు మూడో సాట. మూడో సాట ఏంటిదంటే ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి అంటే శివుడు పార్వతి ఇద్దరు కలిసి ఉంటారు. అక్కడైతే వీడియో తీయలేదండి, తీద్దామని చాలా ట్రై చేసాము కానీ వీడియో అస్సలు తీయలేదు. అంత బాగుందండి అసలు, ఇద్దరు కలిసి ఎంత అందంగా ఉండారో ఇద్దరు, అంత బాగా అనిపించింది నాకు. ఈ త్రివేణి సంఘంలోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడ శివలింగం ఉంటే మాకు ఇదేనయ్యా, మాకు మా అదృష్టం అయితే ఇదే అనుకుంటాము అని చెప్పి శివయ్యని తలుసుకుంటా అభిషేకం అయితే చేశానండి నీళ్ళతో. నిజంగా అక్కడ త్రివేణి సంగంలో శివలింగానికి అలా అభిషేకం చేస్తుంటే భలే సంతోషం అనిపించిందండి. ఆ క్షణం అంత అంత సంతోషం అనిపించింది నాకైతే, భలే అనిపించిందండి. ఇక శివలింగానికి అభిషేకం చేసుకొని దండం పెట్టుకొని ఇక నా అదృష్టం ఇదే అనుకుంటానయ్యా అని చెప్పి దండం పెట్టుకున్నాను. అనుకొని ఇక అర్ధనారీశ్వర స్వామిని ఇద్దరినైతే చూసామండి. చూసి ఇక వాటికైతే వచ్చామన్నమాట. అయితే అక్కడ చూసి ఆటో దిగి
మా బాగుందా భోజనం? భోజనం బాగుందా? ఇంకో ప్లేట్ తెప్పించుకుందాం. నువ్వు బాగుందా భోజనం? బాగున్నా బాగా పోయినా చేసేది ఏం లేదు, కొంచెం అంతన్నా తిని పొట్ట నింపుకోవాలి అంతే. ఇప్పుడు తినేసి జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ అరిగిందాక తిరిగి రావాలన్నమాట.
తినేదాన్ని.
సోము తినేది కూడా తీసా.
పోయలేదా?
మంచినీళ్ళు లేవురా అక్కడ.
చూసా చూసారు కదండి. ఇక మేమైతే ఐదు గుళ్ళు దర్శనం చేసుకొని ఇక భోజనం చేసి బయలుదేరామండి. జ్యోతిర్లింగం దగ్గరికి బయలుదేరాము. అయినాక ఇక్కడ నేను మీ వ్యాన్లో ముప్పై మంది ఉండామని కూడా మీకు వీడియోలో చెప్పాను కదండి. ఇప్పుడు మీకు చూపించాను కదా, ముప్పై మంది కూడా తెలుగు వాళ్ళేనండి. అందరం కలిసి జ్యోతిర్లింగం చూడటానికి అయితే వెళ్తున్నాము. అయితే జ్యోతిర్లింగం చూడటానికి వెళ్ళేటప్పుడు కొండల మధ్యలోనండి, ఇక్కడ కొండలకి మబ్బు తాకినట్టుగా మంచులాగా, అది కాక వర్షం పడుతుందండి. ఆ కొండల మీద నుంచి నీళ్ళు అనేవి దారలాగా బాగా అసలు భలే అనిపిస్తున్నాయి అండి. జలపాతాలు అనేవి అలా పడిపోతున్నాయి అనమాట. నేను రియల్గా ఫస్ట్ టైం అండి అలా చూడటం కూడా, అంత బాగా అనిపిస్తుంది. వీడియోల కన్నా మేము వ్యాన్లో వెళ్తా రియల్గా చూసాము, ఇంకా బాగా అనిపించింది. ఇప్పుడు మనమైతే జ్యోతిర్లింగం గుడి దగ్గరికి ఊళ్ళోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ కొండలన్నీ ఆ ఊళ్ళో ఏనండి. కొండల ఈ కొండల మీద మబ్బులన్నీ చూసారా ఎలాగా చక్కగా మో కొండలకు తాకినట్టుగా ఎంత బాగా కనపడుతున్నాయో. అది కాక కొంచెం కొంచెం తుప్పర పడుతుంది, వర్షం వర్షం పడుతుంది కాబట్టి చల్లగా ఉంది వాతావరణం. చాలా బాగా అనిపించిందండి, ఎంత కూల్గా అనిపించిందో, ప్రశాంతంగా అనిపించింది ఆ వాతావరణం అయితే అంత. అందుకని ఇక్కడ వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నానండి. చూడని వాళ్ళు చాలామంది ఉంటారు, మీలో ఒకదాన్ని అనమాట నేను. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాను కానీ అంతకుముందు నేను చూసింది లేదండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు అంత అంత ఆనందంగా ఉందన్నమాట. ఆ ఆనందాన్ని మీతో కూడా పంచుకోవాలని చెప్పి వీడియో తీశాను. ఇగో చూడండి, ఇక్కడ కొండ మీద జలపాతాలు అనేవి ఎలా కింద వస్తున్నాయో కనపడుతున్నాయి మీకు వీడియోలో. సన్నగా తెల్లగా అక్కడ కనపడతా ఉన్నాయి చూసారా. మేము వ్యాన్లో వెళ్తా రియల్గా అయితే చూసాము, భలే పడుతున్నాయండి. ఈ కొండల దగ్గరికి మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు గుడి అక్కడ కొండల దగ్గరలో ఉంది గుడి. ఆ కొండలో తాక్కుంటా మనం వెళ్ళాలి, గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కూడా గుడికి వెళ్ళే ముందు కూడా మీకు ఆ కొండలు చూపెడతాను. వర్షం పడతానో ఏమో తెలియదు, మరి అంత ముందు కూడా అలానే ఉండిద్దో తెలియదండి. వాతావరణం అదైతే ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ కొండలు, మళ్ళీ వర్షం పడటం, చల్లగా ఉండటం, వాతావరణం అంత కూల్గా, గుడి దగ్గరికి వెళ్ళటం, అక్కడ చుట్టుపక్కల వాతావరణం అది చాలా బాగా అనిపించిందండి నాకైతే, అంత బాగుంది. ముఖ్యంగా నేను మీకు చెప్పాలంటే వర్షం పడుతుంది, వర్షం పడిన తర్వాత మబ్బులు పట్టినాయి, మబ్బులు పట్టినాక ఆ కొండల మీద మబ్బంతా తాకినట్టుగా ఆ కొండల మీద నుంచి జలపాతాలు కిందకు పడతాం. అంటే వర్షం పడుతుంది కదా, ఆ వర్షం నీరంతా కిందకు వచ్చేస్తుంది అన్నమాట కొండల మీద నుంచి. అదంతా చూస్తుంటే చాలా బాగా అనిపించింది.
ఇక ఇప్పుడు వచ్చేసి మనం గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదండి. గుడి దగ్గరికి జ్యోతిర్లింగం అని చెబుతున్నాను. అయితే ముగ్గురు ఉంటారంటండి, విష్ణు, బ్రహ్మ, శివుడు ముగ్గురు కలిసి ఒకే శివలింగంలో ఉంటారంటండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళ ముగ్గురు ఉండేది ఇక్కడేనంట, ఈ ప్రదేశంలోనేనంట. అక్కడ గుడి కూడా ఉంది కాబట్టి ఇక జ్యోతిర్లింగం అని పేరు అంటండి. అందుకని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము. షిరిడీకి గు గుడి దగ్గరికి డెబ్బై ఐదు కిలోమీటర్లు అండి, అంత దూరం ఉందండి, చాలా దూరము. అయినా కానీ వెళ్ళామన్నమాట. వెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసుకొని శివయ్యని దర్శనం చేసుకొని రావాల్సిందే అని చెప్పి వెళ్ళాము. ఎంత కష్టమైనా వెళ్ళామండి. మేము పొద్దున పూట తొమ్ సారీ పదింటికి బయలుదేరాము షిరిడీలో. మళ్ళీ నైట్ పన్నెండు అయిందండి మళ్ళీ మేము షిరిడీకి వెళ్ళేసరికి. అలాగా మనల్ని ఇక్కడ గుళ్ళన్నీ తిప్పడానికి, గుళ్ళ కాడికి వెళ్ళటానికి ఇట్లా ఒక వ్యాన్లో ఎక్కామంటే ఇలాగ వాళ్ళే తీసుకెళ్ళి మనకు చూపెడతా ఉంటారనమాట, చూపెడతా ఉంటారు. అయితే ఇక్కడ శివలింగం చూసినాకండి ముక్తి మందిరం అని ఒక మందిరం దగ్గరికి తీసుకెళ్లారండి. ఆ మందిరం కాడికి కూడా వెళ్ళొచ్చాము. అయితే అక్కడ నేను వీడియో తీయలేదు, ఎందుకనంటే వర్షం బాగా పడింది. వర్షం పడిందని చెప్పి కొంతమంది బస్సు వ్యాన్లో నుంచి కొంతమంది దిగను కూడా దిగలేదు చూడటానికి, వర్షం పడుతుందని. మేమైతే వెళ్ళి చూసామండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చాము, వర్షం పడుతుందని వెనకాడుతూ ఉన్నామంటే చూడలేమని చెప్పి, అట్లా కాదు వర్షం పడ్డా మంచిదే అని చెప్పి నేనైతే వెళ్ళానండి. ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, ఫోన్ తీసుకెళ్తే వర్షంలో తడిసిపోద్దని చెప్పి ఫోన్ తీసుకెళ్ళా. ముక్తి మందిరం దగ్గరకు కూడా వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని ఆ దండం పెట్టుకొని చూసి వచ్చామండి. చూసి వచ్చేసాము.
ఇదిగోండి, వ్యాన్ అనేది ఒక పక్కకు
ఇక పార్కింగ్ పార్కులో అయితే పార్కింగ్ ఏరియాలో అయితే ఆపేశారు. ఆపినాక అందరం దిగామండి. దిగినాక ఇక్కడ వచ్చేసి శివయ్యకి పత్రిదళాలు, పువ్వులు అన్నీ ఒక కవర్లో పెట్టి పదిహేను రూపాయలకి అలా అమ్ముతున్నారు. ఇక తలా కవర్ తీసుకున్నామండి. తీసుకొని గుడి దగ్గరికి లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళే గుడి దగ్గరికి వెళ్ళే ముందు ఇవన్నీ కొట్లేనండి. మనకు కావాల్సిన పూజ సామాను ఏంది, మన టిఫిన్ ఏంది, ఏమైనా సరే అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. కానీ రేట్లు కూడా అలానే ఉన్నాయండి. మరి మన తెలుగు వాళ్ళు అని చెప్పి అంతంత రేట్లు చెబుతున్నారో ఏమో తెలియదు కానండి, ప్రతి ఒక్కటి హై రేటే చెప్తున్నారనమాట. కాకుంటే ఆ వస్తువు బాగుందని చూడటానికి వెళ్ళాము, చూసామా, ఆ రేటును చూసి వెనక్కి వచ్చేసామా, అలా వచ్చేసామండి మేము చూసుకొని. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి అయితే ఎప్పుడుదో పాతకాలపు గుడి అండి. మీకు ఇవి కొండలు చూపెడతా చూసారు కదండి, ఈ కొండలు చూస్తున్నారు కదా, ఈ కొండల దగ్గర గుడి అని కూడా చెప్పాను కదండి.
మనం ఈ కొండల దగ్గరికి వెళ్ళాలండి. ఈ కొండల
మనం ఎక్కడి నుంచో చూస్తున్నాం ఈ కొండల్ని, గుడి అయితే కనిపించలేదు. ఇప్పుడు దగ్గరికి వచ్చినాక గుడి కనిపించింది. గోపురాన్ని చూసి శివయ్య నీ దర్శనం నాకు ఇప్పుడు కుదిరింది, నీ దర్శన భాగ్యం నాకు ఇయ్యయ్యా అని చెప్పి దండం పెట్టుకున్నాను. మనం మా గుళ్ళోకి వెళ్ళపోయానండి. గుడి మీద గో అంటే గుడి మీద గోపురం ఉండదు ఉంటుంది, కలశం లాంటివి ఉంటాయండి. ఆ కలశాలను చూసి దండం పెట్టుకున్న లోపల గర్భగుడిలో దేవుడిని దర్శనం చేసుకున్నంత పుణ్యం అంటండి.
పెద్దవాళ్ళు చెప్పింది మీతో చెబుతున్నాను, నా అంతకు నాకు తెలిసిందైతే కాదండి, అది పెద్దవాళ్ళ ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట. ఎక్కడికైనా గుళ్ళోకి లోపలికి వెళ్ళలేము అని మనకు అనిపించినప్పుడు పైన గుడి మీద గోపురం మీద ఒక కలశం అనేది పెట్టుంటుంది. ఆ కలశాన్ని చూసి దర్శనం చేసుకున్నట్టేనండి. కలశాన్ని చూసి దండం పెట్టుకున్న గర్భగుడిలో దేవుణ్ణి చూసినంత పుణ్యం దక్కిద్దంట. ఇక నేను అలానే చూడంగానే ముందు వెళ్ళంగానే ఆ గర్భగుడి మీద అంటే గ గుడి మీద ఉన్న కలశాన్ని చూసి ముందు దండం పెట్టుకున్నానండి. లోపల శివయ్య ఎలా ఉంటాడో తెలియదు, కానీ కలశాన్ని అయితే చూసి దండం పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇక మేమైతే లైన్లోకి వచ్చామండి. లైన్లోకి వచ్చి ఇక నుంచొని వెళ్తూ ఉన్నాము. నాలుగు రూముల్లో నుంచి మారుతా వెళ్ళామండి. చాలా టైం పట్టింది. నాలుగైందండి మేము వెళ్ళేసరికి. నాలుగింటికి ఇక శివయ్యకి అభిషేకం ఇవన్నీ చేస్తున్నారనమాట. ఇవన్నీ టీవీలో చూపెడుతున్నారు. చక్కగా మనం తిరుగుతా మళ్ళీ ఆ లైన్లో కూర్చో, లైన్ ఎక్కువ ఉంటే కూడా కూర్చోడానికి బెంచీల్లాగా ఉండేయండి, అలా కూడా కూర్చోవచ్చు. లేకపోతే లైవ్ జరుగుతూ ఉంటుంది, లైవ్ కూడా చూడొచ్చు, మనకి ఇసుగు కూడా ఉండదండి కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నా షిరిడి యాత్ర అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటిది అనేది కూడా మీరు కామెంట్ చేయండి కదండి. నేను షిరిడి వెళ్ళినాక మీకు నాలుగు వీడియోలు షేర్ చేశాను. నాలుగు వీడియోలు కూడా ఎలా ఉండి ఏంటిదని కూడా కామెంట్ అయితే చేసి చెప్పండి కదండి. చూడని వాళ్ళు ఉంటారు అని చూస్తారని చెప్పి వీడియోలు షేర్ చేస్తున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ముందుకు వస్తానే ఉంటాను.